హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మా పెద్దమ్మాయి ప్రవళిక హైదరాబాద్లో ఒక ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేస్తుంది. ఏదో పార్సల్ పంపించిందంట, అది ఏంటో తీసుకొచ్చారు ఇంటికాడ, కానీ ఇంకా ఓపెన్ చేసి చూడలేదు ఫ్రెండ్స్. అది ఓపెన్ చేయాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. అలాగే మీతో షేర్ చేసుకుందాం అని అయితే నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మరి ఇది ఓపెన్ చేసే ముందు ఒక లైక్ కొట్టండి, ఎందుకంటే మీరు ఒక్క లైక్ మాకు చాలా ఎంతో ఉపయోగపడుతుంది. ఇగో ఫ్రెండ్స్, ఈ పార్సల్ అయితే కవర్లో ఉంది, లోపల ఏదో ప్యాకింగ్ అయితే ఉంది, చూద్దాం. ఇగో ఇదేదో ఉన్నది. అలాగే ఈ కవర్లో ఇంకో పార్సల్ ఒకటి ఉంది. ఏదో సౌండ్ అయితే వస్తుంది, కానీ ఏముందో అనేది మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ పెద్దది ఇద్దాం, చిన్నది ఇద్దాం. ఓకే ఫ్రెండ్స్, దీన్ని పక్కన పెడదాం, ఇదేంటో ఫస్ట్ చూద్దాం. ఏంటో చూద్దాం ఫ్రెండ్స్, చూద్దాం ఒకసారి ఓపెన్ చేసి ఏంటో. వావ్, ఏంటిది ఏంటో చూడండి ఫ్రెండ్స్, నాకు కూడా తెలియదు. ఏదో గాజు సంబంధించింది. దేనికి వాడతారు, ఏం పెడతారు దీంట్లో నాకైతే తెలియదు, కానీ ఒకసారి ఓపెన్ అయితే చేద్దాం.
అమ్మో, గాజుకు సంబంధించింది, కింద పడితే టప్ అంటది. వావ్, గాజుకు సంబంధించిన సీసాలు ఇవి. మరి ఇందులో ఏం వేసుకుంటారో అనేది తెలియదు. బహుశా నాకు తెలిసి ఈ మన తాలింపు గింజలు లాంటి తాలింపు పప్పు అలాంటివన్నీ వేసుకునేటి అని నేను అనుకుంటాను ఫ్రెండ్స్. మరి మీకు ఇందులో ఏం వేస్తారో అనేది నాకు తెలియదు. మీకు అది తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. మొత్తం 4 ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్? ఓకే, ఇది పక్కన పెట్టిద్దాం. ఇది ఓకే, మనం చూసేసాం కాబట్టి మళ్ళీ మూతలు వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది పక్కన పెడుతున్నా. ఒకటి పెద్దది, మరి ఇందులో ఏముందో మరి చూద్దాం. ఇది కూడా ఓపెన్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. లైక్ కొట్టని వాళ్ళు ఉంటే ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి. ఇందులో కూడా గ్లాసులకు సంబంధించిందే ఉంది, గాజు గ్లాసులు. మరి దేనికి పంపిస్తుందో ఏంటో మా అమ్మాయి. దీని మూతి ఇట్టుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా? ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా ఫ్రెండ్స్, ఇంట్లో జ్యూసు మజ్జిగ అలాంటి ఏమైనా తాగడానికి అనుకుంటాను నేనైతే.
ఓకే ఫ్రెండ్స్, ఇవి గిలాసాలే. ఇందులో ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 4, 5, 6 గ్లాసులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో 6 గ్లాసులు అంటే నేను, మా ఆవిడ, మా అత్తయ్య, మా పెద్దమ్మాయి, మా చిన్నమ్మాయి, అంటే ఐదుగురమే. కానీ ఎక్స్ట్రా ఒక గ్లాస్ ఉన్నది ఫ్రెండ్స్. ఓకే, ఎవరైనా మా గెస్టులు వస్తే వాళ్ళకు వద్దాం. ఇవ్వండి ఫ్రెండ్స్, గ్లాసులు వచ్చినాయి. జ్యూస్, మజ్జిగ, అంటే ఏదైనా తాగొచ్చు అనుకో ఇందులో. ఇగో ఫ్రెండ్స్, 2, ఈ 2, 4. నేను కొంచెం లెక్కలో వీకు, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. 2 అంటే మొత్తం 6. బాక్స్ మాత్రం చూడ్డానికి లుకింగ్ అయితే మస్తు ఉన్నది ఫ్రెండ్స్. దీని మీద కాస్ట్ వచ్చేసి ఎంతో అనేది ఇవ్వలేదు. 2, 4, 6, 8, టోటల్ వచ్చేసి 10. చూసారుగా ఫ్రెండ్స్, పార్సల్ అనగానే అందులో ఏమున్నదో ఏమున్నదో అనుకున్నా నేను. కానీ ఇప్పుడు సమ్మర్లో మనకు జ్యూస్ లాంటి తాగడానికి అని చెప్పి మా అమ్మాయి పంపించింది ఫ్రెండ్స్. ఇలాంటి గ్లాసులు ఇంట్లో ఉంటే ఎప్పుడన్నా ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కానీ, మనం ఏదైనా జ్యూస్ చేసుకొని తాగాలనుకున్నప్పుడు, లేదంటే మజ్జిగ తాగాలనుకున్నప్పుడు, ఇంట్లో మామూలు గ్లాసులు ఉంటాయి కానీ ఇలాంటివి ఉండడం ఏంటంటే మనకు కొంచెం తాగేటప్పుడు అదొక చూడడానికి బాగుంటుంది అంతే. దానికంటే మించింది ఏం లేదు ఫ్రెండ్స్. చూడమ్మా ప్రవళిక, నీ అభిమానంతో మాకు పంపించినందుకు చాలా మంచిదమ్మా. కానీ ఇప్పుడు ఇంకోసారి ఇలాంటివి పంపించకు, ఎందుకంటే ఇంట్లో ఎక్కడ పెడితే అక్కడ పెడతా ఉంటాం, పుస్తకం జారిపడ్డా పటక్కన పగిలిపోతుంది. అందుకే ఇప్పుడు పంపించిన వరకు చాలు. ఇంకేమైనా పంపించాలనుకుంటే కింద పడ్డ పగిలిపోని వస్తువులు ఏమైనా ఉంటే పంపి, అది మనకు ఎక్కువ రోజులు ఆగుతుంది. వీటికి ఏంటంటే జాగ్రత్త దాచిపెట్టాల, గాజు కింద పడితే టపక్కన పగిలిపోద్ది, మళ్ళీ అతకబెట్టడం కుదరదు. కాబట్టి ఇంకా వెరైటీ ఇంకేమైనా ఉంటే పంపి అమ్మ. అమ్మాయి పంపించింది కూడా మీతో షేర్ చేసుకున్నా ఫ్రెండ్స్. అలాగే నా వీడియోలు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. నాకు కూడా మీరు చూస్తూ ఉంటే, వ్యూస్ పెరుగుతూ ఉంటే మాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోలు పెట్టాలని.
అలా ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కానీ లైక్ మాత్రం కంపల్సరీ కొట్టండి. ఓకే, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.